హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. మా ఇంటి దగ్గర ఎస్ఎన్ కాలేజీ గ్రౌండ్లో ఎప్పుడు ఏయో ప్రోగ్రాములు జరుగుతుంటాయండి. ఈరోజు పలనాడు బాలోత్సవం జరుగుతుందండి. అందుకని చూద్దామని వెళ్ళాము. ఎప్పుడన్నా ఇట్లా ప్రోగ్రాములు జరిగినప్పుడు వెళ్తుంటాము. పిల్లలు కదండి, చక్కగా ముద్దు ముద్దుగా డ్యాన్స్ ప్రోగ్రాములు, కోలాటం అన్నీ ఉండయి అని వెళ్ళాము. అక్కడైతే ముగ్గులు పోటీ, వ్యాసరచన, హ్యాండ్ రైటింగు, కలర్సు, భరతనాట్యాలు, కోలాటము, అసలు ఎన్నో ప్రోగ్రాములు అండి. అసలు పిల్లలు 32 టీములు చుట్టుపక్కల గ్రామాల నుంచి స్కూల్ పిల్లలు వచ్చారండి. ఇదిగో రామాయణం చూడండి, రాముడు సీత డ్రామా వేశారు. ఇదిగో డ్యాన్స్ ప్రోగ్రాములు చాలా చాలా బాగా వేశారండి. ఎప్పుడు ఇట్లానే జరుగుతుంటాయి ఏయో ప్రోగ్రాములు ఈ కాలేజీ గ్రౌండ్లో. ఇప్పుడు అప్పుడప్పుడు ఇట్టా వెళ్ళి చూస్తుంటామండి. ముద్దు ముద్దుగా పిల్లలు డ్యాన్సులు చూద్దామని వెళ్ళాము. ఒక వీడియో తీసుకుందామని తీసుకున్నానండి. మా ఫుల్ వీడియో ఉంది, వన్ బై వన్గా ఒక్కొక్కటి పెడతాము. పిల్లలైతే ముద్దు ముద్దుగా కోలాటాలు, డ్యాన్సులు, భరతనాట్యాలు, చాలా ప్రోగ్రాములు జరిగినాయి అండి. 2 రోజులైతే బాగా జరిగినాయి ఈ ప్రోగ్రాములు. చూడండి ఎంత చక్కగా ముద్దు ముద్దుగా వేస్తున్నారు. పలనాడు బాలోత్సవం అండి. ఇట్లా అప్పుడప్పుడు ప్రోగ్రాములు ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయండి. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు ముద్దు ముద్దుగా వేస్తుంటారు. నా అసలు కోలాటం చూడండి ఎంత బాగా వేసారో పిల్లలు. అదిగో డ్యాన్సులు, అన్ని పోటీలు జరిగినాయండి. 32 టీములు, చుట్టుపక్కల గ్రామాలు. ఇక్కడ ఎప్పుడు ఏయో ప్రోగ్రాములు జరుగుతూనే ఉంటాయి. బాయ్ అండి.